ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ జయప్రద గారు మనతో ఉన్నారు. మేడం గారితో మాట్లాడదాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
సో Tula Rasi వాళ్ళ గురించి ఈరోజు మాట్లాడదాం మేడం. జీవితాంతం కూడా ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది? సహజంగా మనం ఎవ్రీ మంత్ రాశి ఫలాలు చేస్తున్నాం, గ్రహరీత్యా ఆ నెల కణాలు చెప్తున్నాం. సో వీళ్ళ సహజసిద్ధ లక్షణాలు కావచ్చు, జీవిత పరిహారాలు, ఆలయ పరిహారాలు, జీవితంలో అభివృద్ధి చెందాలంటే ఏం చేయాలి, ఏ దశలు బాగుంటాయి, ప్రతి ఒక్కటి తెలియజేయండి రాశి గురించి.
తప్పకుండా అమ్మా. అన్ని రాశుల కంటే Tula Rasi ఒక ఎత్తు మనకి ఎప్పుడు కూడా. ఎందుకంటే Tula Rasi అధిపతి శుక్రుడు. కానీ Tula Rasi లక్షణం మనం చూస్తే ఎలా ఉంటుంది? తుల అంటే ఒక మన కాటా ఉండి సమానంగా కనిపిస్తాయి. అంటే ఏంటంటే అందులో ఏది ఎక్కువ ఏది తక్కువ అయితే ఒకటి దిగుతుంది, ఒకటి పెరుగుతుంది. రెండు సమానంగా ఉండాలంటే వీళ్ళ జీవితంలో కష్టం సుఖం రెండు సమానంగా ఉండే తత్వం ఉన్నవాళ్ళు అని అర్థం. ఆ లక్షణం అలా పెట్టారంటే అంటే సమానతత్వం. ఎంత సమానతత్వం అంటే ఎంత కష్టం వస్తుందో అంత సుఖం వస్తుంది, ఎంత సుఖం వస్తుందో అంత కష్టం వస్తుంది. అది ముందు వస్తుందా వెనక వస్తుందా అనేది ఏంటంటే మళ్ళీ వాళ్ళ జాతకము నక్షత్రాలు బట్టి ఉంటుంది. ఇప్పుడు మనం Tula Rasi తీసుకున్నప్పుడు నక్షత్రాలు వచ్చేసప్పటికి చిత్త 2, 3 పాదాలు వాళ్ళు Tula Rasi లో ఉంటారు. ఈ చిత్త నక్షత్రానికి అధిపతి కుజుడు. అలాగే మనకి స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు వాళ్ళు Tula Rasi లో ఉంటారు. ఈ స్వాతి నక్షత్రానికి అధిపతి రాహు. అలాగే దీంట్లో విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు విశాఖ నక్షత్రం వాళ్ళు దీంట్లో ఉంటారు. నాలుగో పాదం వృశ్చిక రాశిలో ఉంటుంది. ఈ 3 పాదాలు విశాఖ నక్షత్రం వాళ్ళు Tula Rasi లో ఉంటారు. ఈ విశాఖ నక్షత్ర అధిపతి గురువు. అంటే ఇప్పుడు గురువు, రాహువు, తర్వాత కుజుడు, ఈ 3 గ్రహాలకు సంబంధించిన నక్షత్రాలు ఈ Tula Rasi లో ఉంటాయి. అందువల్ల ఏంటంటే ఈ Tula Rasi అధిపతి ఎవరు మనకి? శుక్రుడు. ఈ శుక్రుడు తత్వం ఏంటి అంటే, శుక్రుడు అంటే ఏంటంటే ప్రేమతత్వము అండి, అనురాగతత్వము, ఎవరికైనా ఇవ్వాలనే తత్వము ఏంటి, ప్రతి విషయాన్ని చాలా సున్నితంగా తీసుకునే తత్వం. కానీ వీళ్ళకి జరిగేవన్నీ కూడా ఆపోజిట్ జరుగుతాయి. ఏది కూడా వీళ్ళు అనుకున్నట్టు వీళ్ళ జీవితం ఎప్పుడు కూడా మేము ఇది ప్లాన్ వేసుకున్నాం, మేము ఈ ప్లాన్ ప్రకారం ఉన్నాం అని ఏ రోజు అని చెప్పలేరు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ జీవితం అనేది వాళ్ళకే తెలియకుండా అలాగా అలా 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 మారిపోతుంటుంది. ఎలా మారిపోతుంటే ఎన్ని ఎన్ని రకాలైన మార్పులు వస్తాయంటే అన్ని రకాల మార్పులు వస్తాయి. ఖచ్చితమైన నిర్ణయాలతో కానీ ఖచ్చితమైన విషయాల మీద కానీ వీళ్ళు ఉండగలరా అంటే ఉండలేరు. ఇది Tula Rasi వాళ్ళ జీవితం లక్ష్యం. దీంట్లో మనం తీసుకుంటే నక్షత్రాల వైజ్గా తీసుకున్నా రాశి వైజ్ తీసుకున్నా డిఫరెంట్ ఆలోచనలే ఉంటాయి. ఖచ్చితంగా డిఫరెంట్ ఆలోచనలు. ఈ డిఫరెంట్ ఆలోచనలు ఎక్కువగా. తర్వాత ధర్మార్థ కామ మోక్ష స్థానాల్లో ఇది కామస్థానం అంటే కారణ జన్మలు. ఏదో ఒక కారణార్థం భూమి మీద పుట్టిన వాళ్ళే, ఏదో కారణం పుట్టారు కనుక మనం ఏదో కారణం పుట్టినప్పుడు వీళ్ళు ఖచ్చితంగా 100 ఏళ్ళు భార్యభర్తలు కలిసే ఉంటారు అనేది లేదు.
అలాగే వీళ్ళ పిల్లలు సంతానంతో సౌభాగ్యంతో సంతోషంగా ఉంటారనేది లేదు. అలాగే వీళ్ళు సంపాదిస్తూ హ్యాపీగా లైఫ్ లాంగ్ ఉంటారనేది లేదు. ఎప్పుడూ కష్టాలు పడుతూనే ఉంటారు, బాధలు పడుతూనే ఉంటారని చెప్పడానికి కూడా లేదు. ఎందుకంటే వీళ్ళు కారణ జన్మలు, అంటే వీళ్ళు ఈ భూమి మీద ఏ కారణంగా పుట్టారో ఆ కారణం అయిపోయే వరకు ఉంటుంది. ఆ కారణంతో ముడిపడి ఉంటుంది జీవితం అంతా. ఈ కారణంతో ముడిపడి ఉన్న జీవితంలో మనం పెళ్ళైన వాళ్ళని తీసుకున్నా, పెళ్లి కాని వాళ్ళని తీసుకున్నా, పెళ్ళై పిల్లలు ఉండి సంతానం ఇప్పుడు అన్ని జరిగిపోయి అన్ని హ్యాపీగా ఉన్న వాళ్ళు తీసుకున్నా ఏదో కారణం ఉండి ఉంటుంది. ఇది తులారాశి వాళ్ళ జీవితం. అయితే ఇందులో ఎవరు అదృష్టవంతులు అంటే ఆడపిల్లలు అదృష్టవంతులు, మగవాళ్ళు అదృష్టవంతులు కాదు. అందుకు కాదు అన్నానంటే దానికి అర్థం చెప్తాను తర్వాత. అదృష్టవంతులు ఆడపిల్లలు ఏంటంటే ఆడింది ఆట పాడింది పాట పాపం స్వాతి నక్షత్రం వాళ్ళకి అవుతుంది, విశాఖ నక్షత్రం వాళ్ళకి అవుతుంది. విశాఖ నక్షత్రం వాళ్ళకి ఎప్పటికీ సాగుతుంది అది. ఆడింది ఆట పాడింది అంటే వాళ్ళు ఏ ప్లాన్ వేసుకుంటారో అదే ప్లాన్ ప్రకారం వెళ్తారు వాళ్ళు. అది విశాఖ నక్షత్రం వాళ్ళకి. ఈ తులారాశిలో ఉన్న వాళ్ళకి మాత్రం. మళ్ళీ వృశ్చిక రాశి వాళ్ళు సపరేట్, ఓన్లీ తులారాశిలో ఉన్న మాత్రమే ఈ మూడు పాదాల వాళ్ళకి మాత్రం ఆడింది ఆట పాడింది పాట వాళ్ళు చెప్పినట్టు జరగడం, విపరీతమైన కోపము ద్వేషం ఉన్నా అవన్నీ కూడా ఖచ్చితంగా ప్రదర్శిస్తారు. అన్నిటికీ కూడా ఈ విశాఖ నక్షత్రం వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. స్వాతి నక్షత్రం వాళ్ళకి చాలా వరకు సంతాన భాగ్యం లోపం ఉండడం కానీ, ఒక సంతానం ఒక విచారం కానీ, సంతానం వల్ల వచ్చే ఇబ్బందులు కానీ, లేకపోతే భార్య భర్తల మధ్య ఉండే సమస్యలు కానీ, ఇవి కొంచెం వీళ్ళకి బాధాకరమైన విషయం తప్ప మిగతా అన్ని వీళ్ళకి కూడా పుట్టింటి వాళ్ళు కానీ అత్తింటి వాళ్ళు కానీ ఉన్నవాళ్ళే హ్యాపీగా ఉన్నవాళ్ళే. ఇక చిత్త నక్షత్రం ఆడపిల్లలు తీసుకుంటే ఫ్యామిలీ ఫెయిల్యూర్స్ ఉంటాయి ఎక్కువగా. వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య రిలేషన్స్ ప్రాబ్లమ్స్ ఉండడం కానీ, విడిపోవడం కానీ, సెకండ్ మ్యారేజ్ అవ్వడం కానీ, ఫస్ట్ మ్యారేజ్లో ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉండడం కానీ, ఆ దాన్ని అలా ఉండిపోవడం కానీ, ఇలా ప్రతిదీ ఇలా చిత్త నక్షత్రం. మెయిన్ చిత్త నక్షత్రం వాళ్ళకి ఎక్కువ కష్టాలు ఎక్కువ ఉంటాయి ఈ తులారాశిలో. చిత్త నక్షత్రం వాళ్ళకి ఎంత మొండి వాదన ఉంటుంది, కొంచెం మొండితనం ఉంటుందని అనుకుంటారు, కానీ పాపం వాళ్ళు చాలా సున్నితమైన మనస్తత్వం, మానసికంగా అందరూ కావాలనుకునే తత్వం వాళ్ళది, కానీ బయటికి ఎక్స్ప్రెస్ చేయలేరు, ఎక్స్ప్రెస్ రాని లక్షణాలు ఉంటాయి. ఇది తులారాశి వాళ్ళలో ఉండే లక్షణం. ఇప్పుడు మనం తీసుకుంటే ఎలా తీసుకుంటాం వీళ్ళని? లైఫ్ చాలా బాగుంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది, అందంగా ఉంటుంది, అది చెప్పుకోవడానికే బాగుంటుంది. పర్సనల్గా చూసినప్పటికీ ఏముండదు. కానీ వీళ్ళు బయటికి సహజంగా ఎవరికి కొన్నా మాకు ఈ బాధ ఉంది, మేము ఈ కష్టాల్లో ఉన్నాం అని చెప్పరు, చెప్పడానికి ఇష్టపడరు. వీళ్ళకి ఎంత కష్టం ఉన్నా ఓర్చుకొని బయటికి మాత్రం నవ్వుతూ అందరితో అడ్జస్ట్ అయ్యి అందరితో కలుపుకుంటూ తిరుగుతూ ఉంటారు తప్ప ఒక్కరిని ఒక రూపాయి అడగరు. ఇంట్లో వాళ్ళని కూడా అడగడానికి మొహమాట పడతారు. వాళ్ళ దగ్గర ఎప్పుడైనా సరే మా టాలెంట్తో మేము పైకి రావాలి, మేము సంపాదించుకోవాలి, మేము సాధించాలి, మేము తెచ్చుకోవాలి అనే లక్ష్యం ఎక్కువగా ఉంటుంది. ఇండిపెండెంట్గా పనిచేసే వాళ్ళందరూ కూడా తులారాశి వాళ్ళే. ఎటువంటి అదృష్టం లేని వాళ్ళు, వెనక సపోర్ట్ లేని వాళ్ళు, ఇండిపెండెంట్గా వాళ్ళ అదృష్టం వాళ్ళు తెచ్చుకునే వాళ్ళు, వాళ్ళు కొని తెచ్చుకునే వాళ్ళు అన్ని కూడా తులారాశి వాళ్ళు అనమాట. అంటే వాళ్ళ అదృష్టం వాళ్ళు తెచ్చుకోవాలి, వాళ్ళ ఎంత కావాలంటే వాళ్ళ టాలెంట్తో వాళ్ళు తెచ్చుకుని సంపాదించుకుంది. అదృష్టమైనా సంపాదనైనా అది వాళ్ళు తెచ్చుకుంది తప్ప ఇది ఎవరో ఇచ్చింది కాదు.
ఇది వీళ్ళ లక్షణాలమ్మా Tula Rasi వారి.
వీళ్ళ జీవితం ఎలా ఉంటుంది? వివాహపరంగా తీసుకుందాం, అలాగే కుటుంబ పరంగా తీసుకుందాం, ఇక బిజినెస్ల పరంగా తీసుకుందాం, ఎలాంటి ఒడిదుడుకులు వీళ్ళు జీవితాంతం ఎదుర్కోవాల్సి వస్తుంది?
ఖచ్చితంగా చెప్పాలి అంటే వీళ్ళ జాతకం చూపించుకోవాలి. ఎందుకంటే Tula Rasi వాళ్ళు మీకు ఇలా ఉంటుంది, ఇది ఇంతే అని చెప్పడానికి కాదు. ఖచ్చితంగా కొన్ని ఇబ్బందులు ఉంటాయి, కొంతమందికి సుఖాలు ఉంటాయి. కాకపోతే అవి ఎప్పుడు దాకా ఉంటాయి, ఎంతవరకు ఉంటాయి, ఎలా సంపాదించుకోవాలి అనేది మాత్రం పర్సనల్ జాతకం చూడాలి. రాశి తత్వ లక్షణాలు మనం చెప్తున్నాం. ఇక్కడ లగ్నం వేరుంటుంది, మళ్ళీ నక్షత్రానికి దశ అంతర్దశలు వేరుంటాయి. ఇప్పుడు వీళ్ళకి జాతక ప్రకారంగా చూసుకోవాల్సిందే. ఎందుకంటే Tula Rasi వాళ్ళకి ఎక్కువగా ఫెయిల్యూర్స్ ఎక్కువగా ఉంటాయి, సక్సెస్ తక్కువ ఉంటుంది, ఫెయిల్యూర్స్ ఎక్కువ ఉంటాయి. ఈ ఫెయిల్యూర్స్ ఎక్కువ ఉండడానికి కారణం ఏంటి అనేది వీళ్ళ జాతకం చూసుకోవాల్సిందే. దశ అంతర్దశలు ఏం నడుస్తున్నాయి, వీళ్ళ లగ్నం ఏమైంది, లగ్నానికి ఎవరు యోగకారకులు, ఎవరు వీళ్ళకి పాపతత్వం ఇచ్చేవాళ్ళు అనేది చెక్ చేసుకోవాల్సిందే ఈ Tula Rasi వాళ్ళు. రెండోది ఏంటంటే Tula Rasi వాళ్ళు వివాహ జీవితం ఖచ్చితంగా ఎందుకు చూపించుకోవాలన్నా అంటే ద్వితీయ స్థానం వీళ్ళకి వృశ్చిక రాశి అయింది. వృశ్చిక రాశి కుజతత్వం రాశి, అంటే కుజుడు ఉన్న స్థానం అది. కుజుడు అంటే కొంచెం అగ్రెసివ్ ప్లానెట్. అంటే వీళ్ళకి వచ్చే హస్బెండ్స్ కానీ వైఫ్ కానీ, హస్బెండ్ అయినా వైఫ్ అయినా వీళ్ళకి వచ్చే ఆపోజిట్ పర్సన్స్ ఎవరు ఉంటే ఉన్నారో వాళ్ళు కొంచెం అగ్రెసివ్గానే ఉంటారు. వీళ్ళకని మీద కొంచెం పెత్తనం చెలాయించడమో, లేకపోతే మాకు ఇలా కావాలని చెప్పడమో, పర్టికులర్గా నాకు ఇలా ఉండాలని చెప్పడమో, ఇది చేయడం వల్ల అది వీళ్ళు తీసుకోలేరు, దాన్ని 100% తీసుకోలేరు. తీసుకోలేకపోవడం వల్ల చాలా బాధపడతారు. ఇది వీళ్ళు చాలా సున్నితంగా ఆలోచిస్తారు, సున్నితత్వమైన ఆలోచనలు, నాకెందుకు ఇలా ఆపోజిట్ జరుగుతున్నాయని చెప్పిన ఒక బాధతో చాలామంది ఈ కాలం అయితే డివోర్స్ ఎక్కువ. పూర్వకాలం అంటే ఏదో అడ్జస్ట్ చేయాలి, కానీ ఇప్పుడు ఈ కాలంలో అలా ఉండదు కదా, ఖచ్చితంగా మనకి సెట్ అవుతుందని చెప్పేసి అనుకుంటారు. అలాగే వివాహ విషయం ఇదొక బాధ ఉంటుంది వీళ్ళకి. కెరీర్ పరంగా కూడా ఏంటంటే స్టార్టింగ్ అన్ని కూడా ఒక యుద్ధంగానే ఉంటాయి. అంటే వీళ్ళు చేసే జాబు బాస్ వీళ్ళు టఫ్గా ఉంటారు, వీళ్ళు చేసే వ్యాపారం ఆ వ్యాపారం వీళ్ళకి టఫ్గా ఉంటుంది. అదే వీళ్ళు చేస్తున్న పార్ట్నర్షిప్ బిజినెస్లు పార్ట్నర్ వీళ్ళకి టఫ్గా ఉంటాడు. సో వాళ్ళు ఒక రకమైన మెంటాలిటీ, వాళ్ళు అడ్జస్ట్ అయ్యి వీళ్ళు ముందుకు వెళ్ళాలి, అది వీళ్ళ తత్వం అన్నమాట. అంటే ఎప్పుడు వీళ్ళకి ప్రతి దాంట్లో ఒక టఫ్ సిచ్యువేషన్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ టఫ్ సిచ్యువేషన్ ఎదుర్కోవాలంటే ఖచ్చితంగా వాళ్ళ జాతకం చూపించుకోవాల్సింది. ఎందుకంటే ఇలాంటి టఫ్లు వస్తున్నాయి మాకు అని అంటే దానికి ఖచ్చితంగా పర్సనల్ జాతకం చూపించాలి. ఇది మన రాశి లక్షణాలు, ఇవి చేసేది. సో వివాహ విషయమైనా, కెరీర్ విషయమైనా, ప్రొఫెషనల్ విషయమైనా తీసుకుంటే ఖచ్చితంగా ప్రొఫెషనల్లో ఎక్కువ Tula Rasi వాళ్ళు ప్రొఫెషనల్గా ఉంటారు, ఇష్టపడతారు. ఎందుకంటే టఫ్ సిచ్యువేషన్ కదా, ఇప్పుడు బాస్ టఫ్గా ఉంటారు, ఒక బిజినెస్ టఫ్గా ఉంటుంది. అప్పుడు ప్రొఫెషనల్ ఏ టఫ్ కాదు కదా, వాళ్ళ ప్రొఫెషన్లో వాళ్ళే కింగ్. ఇది నాది, నా తత్వం, నేను ఇలాగే చేస్తాను, నాకు ఇలాగే ఉంటుంది అంటే అది ఇష్టపడే వాళ్ళు వస్తారు, దాన్ని ఇష్టపడి దాన్ని కావాలనుకునే వాళ్ళు వస్తారు. కనుక వీళ్ళు ఎక్కువ Tula Rasi లో ఉన్న వాళ్ళు చాలామంది ప్రొఫెషనల్గా ఉంటారు. ఎక్కువ మంది తీసుకుంటే యాక్టర్స్ తీసుకోవచ్చు, డాక్టర్స్ తీసుకోవచ్చు, లాయర్స్ తీసుకోవచ్చు. వీళ్ళందరూ కూడా ప్రొఫెషనల్గా ఎదగడానికి రైటర్స్, తర్వాత డైరెక్టర్స్, ఇవన్నీ కూడా ఈ Tula Rasi వాళ్ళు తీసుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఇండిపెండెంట్గా నా ఓన్ డెసిషన్ ఇది, నేను ఇలాగే చేస్తాను. ఒక డైరెక్టర్ ఉన్నాను అనుకోండి, ఆయన నచ్చిందే చేసుకుంటాడు సీన్లు. హీరోకు చెప్తాను నాకు ఇలాగే కావాలి, ఇలాగే నా కథ ఉంది, నా కథకి నువ్వు ఇలా చేయాలి. అలాగే ఒక ఆర్టిస్ట్ ఉన్నాడు, తనకు కావాల్సిన పెయింటింగ్ మొత్తం ఎలా కావాలో అలాగే వేయించుకుంటాడు.
ఒక యాక్టర్ ఉన్నాడు, తనకి తన ఒక స్టైల్ ఏర్పరచుకుంటాడు, నాకు ఇదే స్టైల్లో నేను చేస్తాను. ఆ స్టైల్ జనాలు ఇష్టపడితే సూపర్ హీరో అవుతాడు, ఇష్టపడకపోతే హీరో అవ్వడు. ఇలాంటి సిచ్యువేషన్స్ వీళ్ళు ఎదుర్కొంటుంటారు. సో ప్రొఫెషనల్గా వీళ్ళకి ఎప్పుడు కూడా టఫ్ ఉంటుంది. ఆ టఫ్ సిచ్యువేషన్ నుంచి బయటపడాలంటే పర్సనల్ జాతకంలోనే ఎనాలిసిస్ చేయాలి. అంటే డేట్ ఆఫ్ బర్త్ వైజ్గా, తర్వాత డెస్టినీ వైజ్గా చూడాలి. మాకు అన్నీ ఏం లేవండి, మేము చాలా హ్యాపీగా ఉన్నాం అంటే హ్యాపీ చూసుకోకలేదు, ఎందుకంటే వాళ్ళ లగ్నం బాగుండి ఉండొచ్చు, దశ బాగుండి ఉండొచ్చు, కలిసి రావచ్చు. ఇది ఖచ్చితంగా ఇలా ఉంటుందని కాదు. పైగా ఈ Tula Rasi ఎందుకు మనం పర్టికులర్గా తీసుకున్నాం అంటే, Tula Rasi ని ఎక్కువగా శని భగవాన్ ఉచ్చస్థానం, అది ఎక్కువ కర్మకారకుడు, కర్మాధిపతి అక్కడ ఉచ్చస్థానం అంటే ఖచ్చితంగా వీళ్ళు మంచి మంచి పనులే చేయాలి, చేపిస్తారు కూడా ఆయన. ఇప్పుడు ఎవరైనా సరే మన ఇంట్లో మన పిల్లలతో మనకు నచ్చితే చేపిస్తాం, కానీ వాళ్ళకి నచ్చినా సరే ఇది మాకు కూడా నచ్చింది, ఇది మా పని కూడా నువ్వు చేయాలని చెప్తా. అలాగే శని భగవానుడు తత్వం ఉన్న రాశి లక్షణాలు కూడా ఉంటాయి ఇందులో. ఖచ్చితంగా వీళ్ళు ప్రతి ఒక్క పని కొంచెం కష్టాలు అనుభవించి సుఖం అనుభవిస్తారు. కష్టం ఫస్ట్, తర్వాత సుఖం. ముందు సుఖపడ్డారా తర్వాత ఎక్కువ కష్టపడతారు. ముందు ఎక్కువ కష్టపడ్డారంటే ఎక్కువ కాలం సుఖపడే అవకాశం ఉంటుంది. ఇది రెండు. ఇది ఎలా తీసుకోవాలి మనం అంటే పర్సనల్ జాతకాన్ని చూడాలి. అంతేకాని ఇప్పుడు ఇది కాదు, ఇన్ని రోజులు మీకు 20 ఏళ్ళ వరకు బాగుంటుంది, తర్వాత 40 ఏళ్ళు బాగుండదు, తర్వాత 60 ఏళ్ళకి బాగుంటుంది అని చెప్పడానికి ఈ రాశికి లేదు లక్షణాలు. అలా ఈ రాశి చెప్పలేము మనం. అంటే డిపెండ్స్, అంటే కొన్ని కొన్ని రాశులకు చెప్పచ్చు, కొన్ని కొన్ని రాశులు చెప్పలేం. అలా Tula Rasi కి అసలు చెప్పలేం. ఇది విషయం.
ఇంకా వీళ్ళు అన్ని విధాలా కలిసి రావాలి, మనము అనుకున్న పనుల్లో ఆటంకాలు లేకుండా సర్వకార్య సిద్ధి ఉండాలంటే ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి లైఫ్ లాంగ్ కూడా?
లైఫ్ లాంగ్ వీళ్ళు గణపతి ఆరాధన ఎక్కువ, లక్ష్మీ గణపతి ఆరాధన చేయడం, లక్ష్మీ గణపతి ఒక శ్లోకాలను చదవడం, లక్ష్మీ గణపతి ఒక నామాల్ని, లక్ష్మీ గణపతి అష్టోత్తరాన్ని ఇవి చదువుతూ ఉంటాం. ప్రతి మంగళవారం, శుక్రవారం ఖచ్చితంగా గణపతికి కాస్త నైవేద్యము, పూజ, పునస్కారం చేయాలి వీళ్ళు. అంటే పూజ అంటే ఎలా అష్టోత్తరాలు చదివించడము, ఉండ్రాలు నైవేద్యం పెట్టడము, అప్పాలు నైవేద్యం పెట్టడము, తర్వాత లడ్డూ నైవేద్యం పెట్టడం, ఇవి చేస్తూ ఉండాలి ప్రతి మంగళవారం, శుక్రవారం ఖచ్చితంగా. శుక్రవారం ఎందుకు చేయాలంటే సౌభాగ్యం కోసం, సుఖం కోసం, సంతోషం కోసం. అంటే శుక్రుడు ఒక అధిపతి కనుక శుక్రవారం చేయాలి. కానీ వీళ్ళ జీవితంలో సెటిల్ అవ్వాలి అంటే ఒక మంగళవారం పాటు ఖచ్చితంగా చేస్తేనే జీవితంలో సెటిల్మెంట్ అనేది కానీ కనిపిస్తుంది. అది మంగళవారం చేయాలి. సో మంగళవారం, శుక్రవారం 2 రోజులు వీళ్ళు చేస్తూ కాణిపాక దేవాలయం అంటే మనకి కాణిపాకం గణపతి ఎక్కువగా నిదర్శనం అన్నమాట వీళ్ళకి. ఎందుకంటే అక్కడికి వెళ్ళి దండం పెట్టుకున్నారు అనుకోండి, వీళ్ళకి పని అయిపోతుంది. కాణిపాక గణపతి దగ్గరికి వెళ్ళడము, ప్రదక్షిణాలు చేయడము, అక్కడ ఆయన స్వామి దగ్గర వీళ్ళు అనుకున్న ఏవైతే అనుకుంటున్నారో అవి ఆయన చెప్పి చేస్తాం స్వామి, ఇలా చేయాలనుకుంటున్నాం అని చెప్పి ముడుపు కట్టడం, అక్కడ వెళ్ళి అక్కడ స్వామివారికి ఏది ప్రసిద్ధిగా అక్కడ జరిగిన దానికి చేసి పడ్డము. అంటే ఒక్కొక్క క్షేత్రంలో ఒక్కొక్క ఆలయానికి ప్రత్యేకత ఉంటుంది. అలాగే కాణిపాక గణపతికి ఒక ప్రత్యేకత ఉంటుంది. అభిషేకం ఎక్కువగా ఇష్టం అక్కడ కాణిపాక స్వామికి ఎక్కువ అభిషేకం చేస్తుంటారు. ఇలా అభిషేకం టికెట్ తీసుకుని అభిషేకం చేయించుకోవడము, అక్కడ హోమం చేయించుకోవడము, అక్కడ ఏదైనా ప్రసాదం నైవేద్యం పెట్టడం చేయించాలి. అలాగా ఇంకొక దేవాలయానికి వెళ్ళాలనుకో, అయినవిల్లి గణపతి ఉన్నారు. అయినవిల్లి గణపతి కొబ్బరికాయలు ఎక్కువగా ఫేమస్. ఆయనకి వెళ్ళి 108 కొబ్బరికాయలు కొడితే ఏ పనైనా అయిపోతుందంట. ఖచ్చితంగా ఆయన దగ్గరికి వెళ్ళి 108 కొబ్బరికాయలు కొడితే ఆ పని అయిపోతుందని చెప్పేసి అని చెప్తుంటారు. అయిపోయిన తర్వాత స్వామికి మొక్కుకుంటారు అనమాట, 1000 కొబ్బరికాయలు కొడతాం, లారీ కొబ్బరికాయలు కొడతాం స్వామి అని చెప్పేసి. అలా పని అయిపోతుందంటే అలా కొబ్బరికాయలు కొడుతుంటారంట. రోజు కొబ్బరికాయలు విపరీతంగా కొట్టే గణపతి ఆలయం అంటే ఆయన వెళ్ళి మనకి గణపతి దేవాలయం కొబ్బరికాయలు కొడుతూనే ఉంటారు ఎప్పుడు కూడా. ఇలా మనం ఏదైనా క్షేత్రానికి వెళ్తే ఆ క్షేత్రం ఒక విశేషం ఏమిటో తెలుసుకొని ఆ పని చేయాలి. అది వీళ్ళు చేసుకుంటూ వెళితే వీళ్ళకి అన్ని విధాల శుభం జరుగుతుంది. శుభకార్యాలు ఎక్కువగా జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. ముఖ్యంగా వివాహాలు అవ్వకుండా ఉండేవాళ్ళు తులారాశి వాళ్ళే. వివాహాలు ఫెయిల్ అయిన వాళ్ళు కూడా తులారాశి వాళ్ళే. భార్యాభర్తల మధ్య అన్యోన్య దాంపత్య జీవితం లేకుండా అలా నడుస్తూ రైలు పట్టాలాంటి జీవితాలు నడిపే వాళ్ళు కూడా తులారాశి వాళ్ళే. అంటే అదొక పట్టా వెళ్తుంది, ఇదొక ట్రైన్ పట్టాలాగా రెండు పట్టాలు ఒకే దగ్గర, అంటే భార్యాభర్తలు కలిసే ఉంటారు ఇంట్లో, కానీ అండర్స్టాండింగ్ ఉండదు. ఈయన ఏమైనా ఆలోచిస్తున్నారో ఆమె ఆలోచించదు, ఆమె ఏం చెప్తుందో ఈయన అర్థం చేసుకోడు. ఇద్దరు కూడా ఏదో నడుస్తుంటే నడుస్తుంది జీవితం. వీళ్ళు దేనికి బాండింగ్ అవుతారంటే వీళ్ళకి పుట్టిన పిల్లలకి బాండ్ అవుతుంటారు. ఆ పిల్లల కోసం బతుకుతారు, ఆ పిల్లల కోసం కదా ఇంకా అడ్జస్ట్ అవ్వాలని అడ్జస్ట్ అవుతుంటారు. ఇది వీళ్ళ తత్వం అనమాట. సో అందుకే మనం ఖచ్చితంగా పర్సనల్ జాతకాన్ని చూడటం వల్ల వాళ్ళకి కరెక్ట్గా అనాలిసిస్ గైడెన్స్ ఇవ్వగలుగుతాం. ఇది చూపించుకోవాలి. ఇది తులారాశి వాళ్ళది.
ఓవరాల్గా తులారాశి వాళ్ళ యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి జీవితాంతం అద్భుతంగా వివరించారు.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.